గాజువాక పరిసర ప్రాంతాల్లో మాదక ద్రవ్యాలు కలిగిన ఇళ్లను రికార్డు లేని వాహనాలను బయట నుంచి వచ్చిన వ్యక్తుల కదలికను అక్రమ మద్యం బాటిల్స్ పై గాజువాక సర్కిల్ ఇన్స్పెక్టర్ పాదసారథి ఆధ్వర్యంలో తనిఖీలు నిర్వహించారు కార్డన్ సర్చ్ లో ఎస్ఐలు రవికుమార్ నజీర్ తో సహా పదిహేను మంది పోలీసు బృందాలతో ప్రతి ఇంటిని క్షుణ్ణంగా తనిఖీలు చేపట్టారు గాజువాకలో ఎలాంటి అవాంఛనీయమైన సంఘటనలు జరగకుండా ముందస్తు జాగ్రత్తగా చర్యలు చేపట్టడం జరిగిందని వారు మీడియాతో తెలిపారు మన ఏసీపీ గారి ఆదేశాల ప్రకారం ఈరోజు కుంచుమాంబ కాలనీలో మా కాడనసెచ్ చేయటం అయింది దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే అనుమానాస్పద వ్యక్తులు ఎవరైనా కూడా ఏరియాలో తిరుగుతున్నా రెంట్లు తీసుకున్నా కూడా తర్వాత బెల్ట్ షాపులు మిగతా తర్వాత అనుమానాస్పదంగా దొంగతనాలకు సంబంధించిన వెహికల్స్ ఏమైనా ఉన్నాయా అన్నీ దగ్గర దగ్గర ఒక డెబ్బై ఇళ్ళు చెక్ చేశాము ఓ చెక్ చేస్తే మాకు ప్రస్తుతానికి ఏడు అనేవి రికార్డ్స్ దొరికినాయి అవి వెరిఫై చేస్తాము తర్వాత అవుట్స్కర్ట్స్లో టెంట్లు వేసుకున్న వాళ్ళు ఉన్నారు వాళ్ళని కూడా చెక్ చేసాం వీళ్ళు వినుకొండ ఏరియా నుంచి వచ్చారు వీళ్ళు యాంటీసిడెంట్స్ కూడా వెరిఫై చేస్తున్నాం ఏమైనా అనుమానాస్పదం ఉంటే వాళ్ళని అదుపులో తీసుకొని విచారిస్తాము ఇవి ర్యాండంగానే ఏరియాలో జరుగుతూ ఉన్నాయి ఈరోజు గాజువాకలో కుంచమాంబ కాలనీలో చేశాం